Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
కొత్త బుక్కే కదా, ఎట్లా కొన్నారు? డాక్యుమెంటా? డాక్యుమెంటా అని అడుగుతున్నా. ఇది గుర్తుపట్టు. రాజమణి మేడం ఈ ప్లాన్ ఇచ్చిన ఆమెదే కదా.
ముండయ్యకి పాత పహాణి నుంచి కూడా గదే ఏడున్నర గుంటలే ఉంది. ఆ ఏడున్నర గుంటలు ధరణికి ఎక్కింది. మీకు ఇప్పుడు ఇంకేం కావాలి? రెండు వేల సంవత్సరం నుంచి కూడా ముండయ్యకి ఏడున్నర గుంటలే వస్తుంది. ధరణి పహాణికి మీ పేరు మీద ఏడున్నర గుంటలు ఎక్కింది. మిగతా భూమికి పొలుమల గంగయ్య, జ్ఞానమ్మ, వీరయ్య, ఆనందం వీళ్ళ పేర్లే వస్తుంది. ఇప్పుడు నువ్వు ఎకరం ఐదు నీకు కావాలి అంటే దానికి సంబంధించిన పేపర్స్ తీసుకురా. ఈ ఎకరం ఐదు నీది అని తీసుకోవడానికి సోదపాక అంజయ్య నుంచి దున్నుకున్నాము. ఆ పేపర్ తీసుకురా. కొత్త అయిన పేరు ఎక్కేయాలంటే ఎట్లా ఎక్కేయాలి?
సార్, ఇప్పటిదాకా మేమే దున్నుకున్నాం సార్. ఇప్పుడు ఇవాళ వాళ్ళు ఎక్కించుకొని వాళ్ళ
అంటే మీకు చెప్తే ఇక్కడ ఉన్నదమ్మా రికార్డు. ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ నుంచి వాళ్ళ పేరు ఎక్కుతుంది, దున్నుకున్నామంటే కాదు కదా. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భూభారతి ప్రాజెక్టు చేపట్టి తేదీ మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు గ్రామ గ్రామాన రెవెన్యూ సదస్సులు నిర్వహించి భూ సమస్యలు, ఆన్లైన్లో భూ సమస్యలు ఉన్న వారికి మండల మండల కేంద్రానికి రాకుండా ప్రతి ఒక్క రెవెన్యూ సిబ్బంది గ్రామ గ్రామానికి వచ్చి భూ సమస్యలని ఆన్లైన్లో ఎంట్రీ చేయడానికి దరఖాస్తులు తీసుకోవడం జరుగుతున్నది. ప్రస్తుతం కొడిమ్యాల మండలంలో ఐదు గ్రామాలు, ఐదు రెవెన్యూ రెవెన్యూ గ్రామాల వారీగా ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఐదు గ్రామ ఐదు రెవెన్యూ గ్రామాలు పూర్తి అయినాయి. ఈరోజు ఆరవ రెవెన్యూ గ్రామం నడుస్తుంది. ఇంకా పదకొండు రోజు తొమ్మిది రోజులలో మిగతా తొమ్మిది గ్రామాలు రోజుకి ఒక గ్రామం చొప్పున మేము గ్రామంలోకి వచ్చి దర్యాప్తులు దరఖాస్తులు స్వీకరించి దాంట్లో ఎంక్వైరీ చేసి పరిశీలన జరిపి ప్రభుత్వ ఆదేశ ఆదేశాల అనుసారం ఆన్లైన్లో ఎంట్రీ చేసి వాటికి డిస్పోజ్ చేయుటకు తగు చర్యలు తీసుకుంటాము. నుంచి భూమికి సంబంధించి కొన్ని పే పా పాస్బుక్లో పేరు తప్పు పడడం కానీ, కులం పేరు తప్పు పడడం కానీ, తండ్రి పేరు తప్పు పడడం కానీ, లేదన్నా ఏదైనా భూమి ఎక్స్టెంట్ తక్కువ రావడం, పాత పహాణీలో ఎక్కువ రావడం, మళ్ళీ ఆన్లైన్ పహాణీలో తక్కువ రావడం, ఇలాంటి కరెక్షన్ కోసము, పాత పహాణీలో పేరు మొత్తం ఉండి కూడా కొత్త పహాణీలో పేరు మిస్ కావడం, అలాంటివి ఎక్కువ దరఖాస్తులు వస్తున్నాయి. విరాసత్ విరాసతులకు సంబంధించి కూడా వస్తున్నాయి.
పరిష్కారము.
వారికి ఇక్కడే కుటుంబ సభ్యులకు సంబంధించిన మోకామైకి కూడా వెళ్ళి కుటుంబ సభ్యులది కూడా వాంగ్మూలం తీసుకొని కార్యాలయంలో మళ్ళీ తదుపరి చర్యలు వాటిపై తీసుకుంటాము.